నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ Numerologist Chandramouli Yadav గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. చంద్రమౌళి గారు నమస్తే అండి.
నమస్కారం.
నేమ్స్ లో ఏవి పాజిటివ్ నేమ్స్ కింద కన్సిడర్ చేస్తారు, నెగటివ్ నేమ్స్ కింద ఏవి కన్సిడర్ చేస్తారు అనేది మనం మాట్లాడుకుంటున్నాం. పాజిటివ్ గా పాజిటివ్ నేమ్స్ కింద చూసుకుంటే ఏ లెటర్ తో స్టార్ట్ అయితే దాన్ని ఎలా చూడాలి అనేది ఆల్రెడీ మీరు చెప్పారు. ఇక సమస్య అంతా నెగటివ్ తోనే ఉంటుంది.
<giggles>
ఏ లెటర్స్ తో స్టార్ట్ అయితే డెఫినెట్ గా ఇది నెగటివ్ లెటరు, దీన్ని తీసి పారేయవలసిందే, లేకపోతే ఈ పేరు ఖచ్చితంగా పనిచెయ్యదు అని ఢంకాపదంగా చెప్పేటటువంటి లెటర్స్ ఏమిటి మీ ద్వారా
ఎస్, హండ్రెడ్ పర్సెంట్. మనము లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఒక ఇంజిన్ లెటర్ పర్ఫెక్ట్గా ఉంటే లైఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంటుంది. అది బిజినెస్ అయినా కావచ్చు, నేమ్ అయినా కావచ్చు, మొబైల్ అయినా కావచ్చు, మ్యారేజ్ డేట్ అయినా కావచ్చు, ఏదైనా సరే అది పర్ఫెక్ట్గా ఉండాలి.
అని చెప్పారు.
అప్పుడు పర్ఫెక్ట్ లైఫ్ అనేది నడుస్తుంది. మనము నేమ్ చూస్తున్నాం ఇప్పుడు. నేము మన మనకు సంబంధించింది, బిజినెస్ నేమ్ బిజినెస్కు సంబంధించింది. కొంతమంది బిజినెస్ నేమ్ గురించి మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు నేమ్ ఏదైతే ఉందో individual name, ఇప్పుడు బాగా పాపులర్ అయ్యే వ్యక్తులు కొంతమంది పేర్లతోనే పాపులర్ అవుతుంటారు.
Personal individual name
ఉదాహరణకు చిరంజీవి గారు ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రులు గారు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పేర్లతోనే పాపులర్ చేస్తుంది. అంటే వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు ఇవన్నీ పక్కకు వెళ్ళిపోతాయి. అప్పుడు డేట్ నేమే లీడ్ చేస్తుంది.
నేమే లీడ్ చేస్తుంది.
ఇప్పుడు ఎక్కువ పొలిటికల్ ప్లస్ సినీ ఇండస్ట్రీ, ఈ రెండు ఎక్కువ పేర్లతోనే నడుస్తుంటాయి. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏం కాదు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు అన్ని పక్కకి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే నేమ్లో వైబ్రేషన్ ఉందో అప్పుడు వాళ్ళ లైఫ్ అనేది అలా లేస్తుంది. ఎప్పుడైతే నేమ్లో పర్ఫెక్ట్ లేదో వాళ్ళు ఎంత కష్టపడినా, వాళ్ళు ఎంత తెలివితేటలున్నా, ఏమున్నా, ఎన్ని రకాల స్పీచ్లు ఇచ్చినా ఏంటైనా స్లోగా వచ్చేస్తుంది.
ఎక్కడ వేసిన గొంగళి. రైట్. ఇంతకీ అసలు నెగటివ్ లెటర్స్ ఏంటండి?
చెప్తాను. Negative letters, D letter
D. Oh okay.
fifty fifty అంటే బాగా లేస్తుంది పైకి, తర్వాత పడేస్తుంది. M,
M,
L, S. Last video మనం మాట్లాడుకున్నాం. ఎస్ శ్రీనివాస్ అని, సురేష్ అని, ఇట్లా.
Srinivasan, అవును.
S, G, H, P, F.
P చెప్పకుండా ఉంటే బాగుంటుంది అనుకున్నాను చెప్పేశారు.
<laughs> అంటే లైఫ్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, ఎన్ని రోజుల నుంచి ఆయన కష్టపడ్డారు.
ఓకే, ఎఫ్. కష్టపడ్డారు.
ఇప్పుడు మొన్న ఇంటర్వ్యూలో కూడా నేను చూశాను, హరిహర వీరమల్లు ఇంటర్వ్యూలో నేను కష్టపడి వచ్చాను ఈ స్థాయికి అని చెప్పుకున్నారు. అంటే నేను అనుకున్నాను ఆ పి లెటర్ ప్రభావం. కళ్యాణ్ బాబుగా ఉన్నప్పుడు ఆయన చాలా బాగున్నారు.
పవన్ కళ్యాణ్గా మారిన తర్వాత ఆయన పేరు పవన్ కళ్యాణ్ అని ఎక్కువ ఫోకస్ ఎప్పుడైందో కష్టాలు అనేవి మొదలయ్యాయి. అంటే కష్టాలు మీన్స్ ఎక్కువ స్లో ఉంటుంది.
స్లో ఉంటుందంటారా?
అంటే సక్సెస్ రావడానికి ఇప్పుడు దాదాపు పదేళ్ళు పట్టింది.
పదేళ్ళు పట్టింది ఆయన రాజకీయ.
రాజకీయంగా ఆయనకున్న క్రేజ్కి ఫాస్ట్గా రావాలి.
ఎగ్జాక్ట్లీ.
ఆ పేరులో ఆ ప్రభావం కొంచెం స్లో మూమెంట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎక్కువ మనీని దాన ధర్మాలు చేస్తుంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ ఎంత ఇచ్చారు ఆయన, సిక్స్ క్రోర్స్ ఒకసారి, అవన్నీ చూసాం కదా.
అవును అవును ఎగ్జాక్ట్లీ చూసాం మనం. అవును.
అంటే ఇతను మనీ కోసం ఎక్కువ ఎక్కువ ఆశపడరు, ఓన్లీ ప్రజల్లో ఉండాలి, బాగా ఇష్టంతో ఉంటారు. కానీ వీళ్ళకి ఈ సక్సెస్ అనేది ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఓకే, కానీ అందరికీ అలా ఉండదు కదా, వా అలా ఉండదు.
అందరికీ అలా ఉండదు. కరెక్ట్.
వాళ్ళ లైఫ్లు చాలా డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోతాయి. అంటే ఎక్కువ హైప్ తీసుకురానియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆయన రైట్ హ్యాండ్గా అనుకోండి, ఆయన ఉండడం వలన ఇప్పుడు గవర్నమెంట్ కూడా వచ్చేసింది. అంటే వీళ్ళు పీ వాళ్ళు తోడుంటే ఎవరైతే వీళ్ళకి తోడుంటారో వాళ్ళకి చాలా లాభం ఉంటుంది, లాభం చాలా బాగుంటుంది.
అవతలోళ్ళకి లాభం. <laughs> రైట్.
అట్లా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఉన్నందుకు, అంటే నేను ఎందుకు ఆయనను తీసుకుంటున్నానంటే అందరూ చూస్తున్నారు కాబట్టి, అందరి పక్క వాళ్ళు ఎవరో ప్రవీణ్ అనో లేకుంటే మిమ్మల్ని నన్ను ఎవరు చూడరు కదా, పెద్ద వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని కొంచెం కంపేర్ చేస్తే ఓకే ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఆ విధంగా చెప్తున్నాను.
అర్థమవుతుంది ఈజీగా.
అంటే ఈ పీ వాళ్ళకి ఏంటంటే లైఫ్ స్లో ఉంటుంది. లైఫ్ ఏదైతే ఉందో మనకు స్లోగా వచ్చేస్తుంది, మనీ పరంగా స్లో ఉంటుంది, ఇవన్నీ కూడా కష్టపడతారు, మళ్ళీ చాలా కష్టం ఉంటుంది. అంటే అందరూ టెన్ అవర్స్ కష్టపడితే వీళ్ళు సిక్స్టీన్ అవర్స్ కష్టపడినా కూడా కావాల్సినంత మనీ, ఆశించినంత మనీ రాదు.
ఆశ్చర్యం.
ఇప్పుడున్న జనరేషన్ మొత్తం మనీ మీద ఆధారపడింది కాబట్టి ఈ లెటర్స్తో ఇప్పుడు డి తీసుకుంటే హైప్ చేస్తుంది ఒక్కటేసారి. నేను చాలా చూశాను హోటల్స్తో డీతో ఉన్న చాలా హోటల్స్ క్లోజ్ అయిపోయాయి,
అరే
ఎంతో ఉన్నట్టు కూడా క్లోజ్ అయిపోయాయి ఎక్కువ శాతం. మార్గదర్శి చూసారా, ఎప్పటికీ చాలా ఏదో ఒక సమస్యల్లో ఏదో ఒక విధంగా వాళ్ళను ఎవరొకరు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఎంత నిజాయితీగా ఉన్నా సరే ఈ విధమైన డిస్టర్బెన్సెస్ అనేటివి వాళ్ళకు వస్తాయి. అట్లా ఆ పేర్లకు బిజినెస్కు సంబంధించి వ్యక్తుల పేర్లు మధు అని ఉంటారు, వాళ్ళు ఏదంటే చాలా ఎక్కువ అంటే రాహుతత్వం ఉంటుంది. అంటే ఎంతైతే దేవుడుగా ఉంటారో అంత రాక్షసుడుగా మారిపోతారు. అంటే వీళ్ళ మాటలు కానీ ఇవి కానీ చాలా కఠినంగా ఉంటాయి. ఆ కఠినత్వాన్ని వచ్చేలా చేస్తుంది ఈ డి కానీ ఎం కానీ. ఎల్ ఉంటుంది, ఆవేశం ఎక్కువ గురి చేస్తుంది, ఆవేశానికి గురి చేస్తుంది. ఇప్పుడు లక్ష్మి అన్న పేర్లు ఉంటారు, డబ్బుని ఎక్కువ పోగొట్టుకుంటారు వాళ్ళు, ఎవరికన్నా ఇచ్చి కానీ. గురుతత్వం అనేది వీళ్ళలో ఉంటుంది ఎల్ లెటర్కి. డబ్బుని చాలా చేజార్చుకుంటారు, ఎస్ కానీ ఎల్ కానీ జీ కానీ ఆ విధంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
మరి దీన్ని ఎలా మారుస్తారండి మీరు?
ఆ పేరు ఏదైతే ఉందో, ఇప్పుడు మనం లాస్ట్ వీడియోలో మనం ఇంజన్ లెటర్ అనుకున్నాం. ఈ ఇంజన్ లెటర్ పర్ఫెక్ట్గా లేకపోతే ఒక నేమ్ని యాడ్ అయిపోతుంది.
వేరే నేమ్ ఏదో పెడతారు.
లక్ష్మి ఉంటుంది, భానులక్ష్మి అని పెట్టేస్తాం. అంటే భానులక్ష్మి, భాగ్యలక్ష్మి అనొచ్చు అనొచ్చు వెంకటలక్ష్మి అనొచ్చు.
భానులక్ష్మి, బీతో స్టార్ట్, భాగ్యలక్ష్మి, వెంకటలక్ష్మి అనొచ్చు
అట్లా వీళ్ళు ఏ లెటర్ అయితే వాళ్ళకు పర్ఫెక్ట్గా వస్తుందో, మనము పాజిటివ్ లెటర్స్ అన్నాం. పాజిటివ్ లెటర్స్లో టీ కానీ, బి కానీ, కే కానీ, ఆర్ కానీ, ఈ లెటర్స్తో వాళ్ళలో ఈ లెటర్స్లో ఏదైతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ ఉందో. ఇప్పుడు కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదండి అని చెప్తారు. కొంతమంది స్కూల్ డేట్ ఆఫ్ బర్త్ కూడా లేదంటారు. వాళ్ళు ఆధార్ కార్డులను ఏదో టోకీగా వేసేసిన డేట్ ఆఫ్ బర్త్ వాడుకుంటుంటారు. ఆ డేట్ ఆఫ్ బర్త్ లేదంటే యూనివర్సల్గా వీళ్ళకి ఏది బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది చూసి వాళ్ళకు ఆ లెటర్తోనే పేరు పెట్టించేస్తాం.
అనేది చూస్తారు, పేరు మార్చేస్తారు రైట్.
కంపల్సరీ. పేరు వీళ్ళ పేరు ఉంటుంది, లక్ష్మి అనే ఉంటుంది లక్ష్మి, కానీ భాగ్యలక్ష్మి, వెంకటలక్ష్మి, భానులక్ష్మి, ఏ లక్ష్మి అనేది ఆ ఆ పేరు పెట్టించేస్తాం అట్లా.
ముందు ఒక యాడ్ ఆన్ ఉంటుంది. రైట్ రైట్, బ్యూటిఫుల్.
అది.
అయితే పాజిటివ్ గా ఉండే లెటర్స్ ఏంటి, నెగటివ్ గా ఉండే లెటర్స్ ఏంటి చెప్పారు, కొన్ని లెటర్స్ చెప్పారు. మిగిలిపోయిన లెటర్స్ ఉన్నాయి, ఏ ఉంది, సి ఉంది, ఇట్లా కొన్ని లెటర్స్ ఉన్నాయి. వీటిని ఎట్లా చూస్తారు?
ఏ, సి ఇవన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటాయి, మధ్యస్థంగా ఉంటాయి.
మధ్యస్థంగా ఉంటాయి.
అవి ఎటు కాకుండా ఎటు ఇబ్బంది లేకుండా ఉంటాయి, అటు హాయిగా ఏదో వాళ్ళ లెవెల్లో వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు, అవన్నీ ఉంటాయి. అందుకే మధ్యస్థంగా ఉంటాయి, మధ్య తరగతి.
మధ్యస్థంగా, మధ్య తరగతి ఇది. దీన్ని కూడా మారుస్తారా?
మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా సి, మీరున్నారు కదా చంద్రమౌళి అంటే ఇంకా డేట్ ఆఫ్ బర్త్ల మీద దీని మీద కూడా ఆధారపడి ఉంటాయి.
దాని మీద ఆధారం. రైట్, బ్యూటిఫుల్ అండి.
అది చూసుకొని సెట్ చేసుకోవచ్చు. అది
చాలా చక్కగా సబ్జెక్ట్ గురించి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎస్.
మరి మీరు కూడా మార్చుకోవాలి ఇట్లా సార్ చెప్పినట్టుగానే చాలా స్లో డౌన్ అయ్యి ఉంది లైఫ్, లేకపోతే ఎటువంటి ఎదుగు బొదుగు లేదు అని అనుకుంటే.